హాయ్, అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఇది నా పెళ్ళైన తర్వాత సెకండ్ వరలక్ష్మి వ్రతం. చెన్నైలో కూడా చేస్తారు, కానీ మా అమ్మ ఇంట్లో అమ్మమ్మ ఎవరు చేయరు. అలాగే 2020లో ఒకసారి యూట్యూబ్లో చూసి నేనే ఇంట్లో ట్రై చేశాను. సరేలే, ఎలా పెళ్ళైన తర్వాత చేయొచ్చు అని అనుకున్నప్పుడు ఇక్కడ వచ్చేటప్పుడు కలసం పెట్టడం అలాంటి లేవు అన్నారు. సరే, యూట్యూబ్లో చాలా సెర్చ్ చేసాము. అది ఏం పర్లేదు, అమ్మవారు ఏం అనుకోదు అన్నారు కాబట్టి చేసాము. అది కూడా నాకు శారీ కట్టడం అంటే ఏమీ రావు. నేనే ఇదే ఫస్ట్ టైం, ఇదివరకు నేను శారీ కట్టుకోలేదు. సో అలాగలాగా యూట్యూబ్లో చూసి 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 ఒక ఐదారు సారి తీసి తీసి కట్టి లాస్ట్లో నైట్ మొత్తం కష్టపడి అమ్మవారిని తయారు చేసాము. ఇప్పుడు చూపిస్తాను అమ్మవారిని. నిన్న చాలా ఎండలో రైతు బజార్లో వెళ్ళి ఈ ఫ్రూట్స్ అన్నీ కొనుక్కున్నాం. అలాగే ఈరోజు మార్నింగ్ 5 ఓ క్లాక్ లేసి శనగలు, పాయాసం, అలాగే అత్తయ్య కూడా బూరీలు, వడ, లెమన్ రైస్ అదన్నీ చేశారు. చూస్తే ఇప్పుడు అమ్మవారిని చూస్తే, అమ్మవారికి మేము 1 మంత్గా అమెజాన్లో చూసి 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 సెలెక్ట్ చేసి కొన్నాము. అలాగే బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చూస్తే అదిరిపోయింది. హర్ష, నితిన్ ఇద్దరే చేశారు. ఇది బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ స్క్రీన్ అంటే అమెజాన్లో కొన్నారు. కొన్ని కొన్ని పూర్ణ మార్కెట్లో తక్కువ దొరికింది కాబట్టి అన్నీ అలా చేసి అమ్మవారిని ఇలాగా చేసాము. ఇప్పుడు మా అత్తయ్య అష్టలక్ష్మి సూత్రం చదువుతున్నారు. పదండి చూపిస్తా.
పంకజవాసిని దేవస పూజిత సద్గుణవర్షిణి
డిస్టర్బ్ చేయకూడదు, పదండి పదండి.
జయ జయ.
అలాగే మా షీరో పాప కూడా పొద్దు పొద్దున్నే లేచి రెడీ అయిపోయింది మంచిగా. Varalakshmi vratham అనేది లక్ష్మీ పూజ. ఆ రోజు మనం ఒక కలసం పెట్టి, కలసంలో కొబ్బరి, దాంట్లో జాకెట్ ముక్కలు పెట్టి, మనం అమ్మవారికి గోల్డ్ ఏదైనా చేసి దాంట్లో పెడతారు. అలాగే మనం స్వీట్స్లు, ఫ్రూట్స్లు అన్నీ కొని అమ్మవారికి ప్రసాదంలాగా బూరీలు, చింతపండు రైస్ అన్నీ చేసి అమ్మవారిని ఫస్ట్ ఇంటికి పిలుస్తాం. అలాగే అమ్మాయిలందరూ పొద్దు పొద్దున్న లేచి అమ్మవారిలాగా రెడీ అయ్యి అమ్మవారిని ఇంటికి రమ్మని ప్రే చేసుకుంటే అప్పుడే అమ్మవారు మన ఇంటికి వస్తాం. అలాగా మా అత్తయ్య చెప్తారు. ఆ రోజు 9 మంది సుమంగళిని పిలిచి తాంబూలం ఇస్తారు. అదే చాలా మంచిది అంటారు.